Hi friends, welcome back to my channel Mana vlogs అండి. ఈరోజు అయితే గోరుచిక్కుడు కూర పాలతో చేయడం చూపిస్తాను. ముందుగా అయితే గోరుచిక్కుడుకాయలు చిన్న చిన్న ముక్కలుగా చేసి ఉడకబెట్టుకోవాలండి. చిక్కుడుకాయ ముక్కలు ఉడకబెట్టుకునేటప్పుడు అందులో తగినంత సాల్ట్ అయితే వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ముక్కలు ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పచ్చిపాలు కూడా కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వరకు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ముందుగా అయితే ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అందులో ఎండుమిర్చిని 3 తుంపులుగా చేసి తిరగమాతలో వేయాలి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత అందులో తిరగమాత దినుసులు వేసి వేపాలి. దినుసులు కూడా వేగిన తరువాత అందులో ముందుగా మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కల్ని ఇప్పుడు ఈ తిరగమాతలో అయితే వేయాలి. చిక్కుడుకాయ బాగా ఉడకనివ్వండి, ఉడకపోతే బాగోదు. ఇప్పుడు ఆ చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసి వేపుకున్న తర్వాత అందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా ఉన్నాయి కదండి, ఆనియన్ పచ్చిమిర్చి, అవి ఇప్పుడు ఇందులో వేయాలి. ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసి బాగా కలిసేలాగా తిప్పాలి. ఇలా మొత్తం ఆనియన్ పచ్చిమిర్చి వేసి తిప్పిన తర్వాత కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. కాసేపు ఫ్రై అయిన తర్వాత అందులో ఇప్పుడు కరివేపాకు కూడా వేయండి. కరివేపాకు కూడా వేసి బాగా కలిసేలాగా తిప్పి అందులో చిటికెడు పసుపు వేయాలి. ఇందులో మనం సాల్ట్ అయితే వేయమండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ముక్కలు ఉడికేటప్పుడు సాల్ట్ వేసాం కదా, ఆ సాల్టే సరిపోతుంది. ఇంకా సాల్ట్ అనేది వేయకూడదు. ఒకవేళ సరిపోకపోతే అప్పుడు సాల్ట్ వేసుకోండి. పసుపు కూడా వేసిన తర్వాత ఫ్రై అయినాక ఇప్పుడు కారం వేసేయాలి. కారం నేను 2 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేస్తున్నాను. కారం కూడా వేసి బాగా కలిసేలాగా తిప్పండి. తిప్పిన తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులో పాలు పోయడమే. పాలు ఎక్కువేం పోయనక్కర్లేదండి, ఊరికే కొంచెం పాలు పోస్తే సరిపోతుంది. ఇప్పుడు పాలు పోసి నేను వీడియోలో చూపించినట్లుగా కలిసేలా తిప్పండి.
తిప్పిన తర్వాత పాలంతా ఎగిరిపోయే వరకు కర్రీ ఉంచండి. అంతేనండి, ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ పాల కర్రీ రెడీ. చిక్కుడుకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ రకంగా వండితే లొట్టలు వేసుకుంటూ తింటారు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.